కార్తీక మాసంలో ధనపరమైన ఇబ్బందులు తొలగిపోయి శివానుగ్రహం కలగడానికి నారికళా దీపాన్ని పెట్టుకుంటాము అందుకోసం నిండుగా నీళ్లు ఉండే కొత్త టెంకాయని తీసుకొని పసుపు నీళ్ళలో కడిగి ఇలా రెండు భాగాలుగా పగలు కొట్టుకోవాలి ఏ పక్క అయితే పీచు ఉంటుందో ఆ పక్క పీచు తీసేసి దీపాన్ని పెట్టుకోవాలి ముందు రోజు కొట్టిన టెంకాయని ఈ దీపానికి వాడకూడదండి పూజారముల పీఠాన్ని ఏర్పాటు చేసి ఇత్తటి కానీ రాగి ప్లేట్ని కానీ తీసుకొని అందులోకి స్వస్తికి వేసుకొని మూడు గుప్పిళ్ళ బియ్యంలోకి పసుపు కుంకుమ వేసి మనకు తీసుకున్న టెంకాయలోకి ఆవు నెయ్యిని కానీ నువ్వు నూనె కానీ వేసుకోవాలి ఒత్తుల కోసం రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి మొత్తం మూడు ఒత్తులు తీసుకోవాలి ఒక ఒత్తిని తూర్పుకి ఒక ఒత్తికి ఉత్తరానికి ఒక ఒత్తిని ఈశాన్యానికి పెట్టుకోవాలి దీపాన్ని ఏకాహారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించుకోవాలండి దీపానికి పువ్వుల్ని అక్షంతల్ని సమర్పించి దూపము దీపము చూపించి ఇంకొక టెంకాయ చూపు ఉంటుంది కదా దాంట్లో కొంచెం బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి ఆకు ఒక అరటిపండును తాంబూలంగా సమర్పించాలి అలాగే కర్పూరం హారతి ఇవ్వాలి దీపాన్ని కార్తీక మాసంలో సోమవారాలు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ వెలిగించుకుంటే చాలా మంచిది దీపాన్ని ప్రదర్శ వేళల్లో వెలిగించుకుంటాం కాబట్టి దీపం కొండెక్కిన తర్వాత ఎవరు తొక్కను చోట వేస్తే సరిపోతుంది